Fee కట్టడం లేట్ అయిందని పాపాయిను డ్యాన్స్ క్లాస్కి ఆపొద్దు. ఎందుకంటే మీరు తిరిగి డ్యాన్స్ క్లాస్ ఫీజు కట్టడానికి సందర్భం వచ్చిన సందర్భానికి పాపాయి తన గ్యాప్ పెరుగుతుంది. క్లాస్ మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు తన అభ్యాసన తగ్గి తన యొక్క డ్యాన్స్ భవిష్యత్తు లేట్ అవుతుంది. ఫీజు విషయంలో ఏదైనా అడ్జస్ట్మెంట్స్ ఉన్నట్లయితే ముందు వెనకలు టీచర్ పేరెంట్ మాట్లాడుకోవటం మంచిది. అది ఇక్కడనే కాదు, ఎక్కడైనా అదే జరగాలి. నా ఉద్దేశంలో టీచర్ పేరెంట్ వీళ్ళిద్దరి మధ్య మాత్రమే ఫీజుకు సంబంధించిన సంబంధం. ఇక స్టూడెంట్కి టీచర్కి మధ్య లేదా గురు శిష్యుల మధ్య కేవలం నాట్యము లేదా ఆ విద్యకు సంబంధం ఉంటుంది తప్ప ఫీజు విషయం కాదు. అది కేవలం టీచర్ మరియు పేరెంట్ మధ్య మాత్రమే జరగాలి. అది ఉద్దేశంలో పెట్టుకుని పేరెంట్స్ పిల్లను లేటుగా పంపించడమో లేక కొన్ని రోజులు ఆపడం అనేది అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అలా టీచర్తో మాట్లాడి పూర్తిగా వివరం తెలుసుకుని మీ మధ్యనే ఆ వివరాన్ని పూర్తిగా చేసుకున్నట్లయితే మంచిది. Hope you can understand. నమస్తే.